ఫస్ట్ క్వశ్చన్, భారత సమాఖ్య ఏ విధంగా ఏర్పడింది? ఆన్సర్ బి రాష్ట్రాలు కేంద్రంలో విలీనమవడం ద్వారా. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో భారత సమాఖ్య విశిష్ట లక్షణం ఏది? ఆన్సర్ ఏ ఏకకేంద్ర లక్షణాలు ఉన్న సమాఖ్య. థర్డ్ క్వశ్చన్, మొదటిసారిగా భారతదేశంలో సమాఖ్య వ్యవస్థను ఎప్పుడు ప్రతిపాదించారు? ఆన్సర్ సి పంతొమ్మిది వందల ముప్పై ఐదు. ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? ఆన్సర్ డి అవశిష్ట జాబితా యాభై రెండు అంశాలు. ఫిఫ్త్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్ర సంబంధాలలో ఏ అంశాన్ని మున్సిపల్ సంబంధంగా పేర్కొంటారు? ఆన్సర్ సి రాష్ట్ర పరిపాలనలో కేంద్ర నియంత్రణ. సిక్స్త్ క్వశ్చన్, కింది వాటిలో భారత రాజ్యాంగంలోని సమాఖ్య విరుద్ధ లక్షణం ఏది? ఆన్సర్ డి పైవన్నీ. అఖిల భారత సర్వీసులు, ఏకీకృత న్యాయ వ్యవస్థ, అవశిష్ట అధికారాలు కేంద్రానికి ఇవ్వడం. సెవెంత్ క్వశ్చన్, కింది వాటిలో ఉమ్మడి జాబితాలోని అంశం ఏది? ఆన్సర్ పైవన్నీ. క్రిమినల్ లా, సాంఘిక భద్రత, ఆర్థిక సాంఘిక ప్రణాళికలు. ఎయిత్ క్వశ్చన్, సాధారణ పరిస్థితుల్లో పార్లమెంటు రాష్ట్ర జాబితాలో ఎప్పుడు చట్టాలు చేస్తుంది? ఆన్సర్ పైవన్నీ. రెండు రాష్ట్ర శాసనసభలు తీర్మానం ద్వారా కోరినప్పుడు, రాష్ట్రసభ ప్రత్యేక తీర్మానం ద్వారా అవసరాన్ని గుర్తించినప్పుడు, అంతర్జాతీయ ఒప్పందాలను అమలు చేసే సందర్భంలో. నైన్త్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ డి ఆర్థిక సంఘం, ప్రకరణ రెండు వందల నలభై తొమ్మిది. టెన్త్ క్వశ్చన్, సమైక్యకు ఎలాంటి రాజ్యాంగం ఉండాలి? ఆన్సర్ సి దృఢ రాజ్యాంగం. లెవెంత్ క్వశ్చన్, కేంద్రం ఇచ్చే ఆదేశాలను రాష్ట్రాలు పాటించకపోతే ఎన్నో నిబంధన ప్రకారం రాష్ట్రాలపై చర్య తీసుకోవచ్చు? ఆన్సర్ సి మూడు వందల అరవై ఐదు.
ట్వెల్త్ క్వశ్చన్, భారతదేశం సమాఖ్య లక్షణాలున్న ఏకకేంద్రం కానీ ఏకకేంద్ర లక్షణాలున్న సమాఖ్య కాదు అని పేర్కొన్నది ఎవరు? Answer C K C Wheare. Thirteenth question, zonal కౌన్సిళ్లను ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేశారు? జోనల్ కౌన్సిల్ అంటే ప్రాంతీయ మండలాలు. ప్రాంతీయ మండలాలను ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది? ఆన్సర్ బి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా ప్రాంతీయ మండలాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఫోర్టీన్త్ క్వశ్చన్, జోనల్ కౌన్సిళ్లకు ఉమ్మడి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరిస్తారు? ఆన్సర్ సి కేంద్ర హోంమంత్రి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, విద్యుత్ శక్తికి ఏ జాబితాలో ఉంది? ఆన్సర్ సి ఉమ్మడి జాబితా. సిక్స్టీన్త్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి తమిళనాడు ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నియమించిన కమిటీ ఏది? Answer B Rajamannar committee. Seventeenth question, ఆర్థిక సంఘానికి సంబంధించి కింది వాటిలో సరైన వాక్యం ఏది? ఆన్సర్ పైవన్నీ. ఇందులో నలుగురు సభ్యులు ఉంటారు. ఈ సంఘం దాని సిఫారసులను రాష్ట్రపతికి సమర్పిస్తుంది. ఈ సంఘానికి సలహా విధులు మాత్రమే ఉంటాయి. ఎయిటీన్త్ క్వశ్చన్, మొదటి ఆర్థిక సంఘం అధ్యక్షులు ఎవరు? Answer A K C Neogy. Nineteenth question, కింది వాటిలో కేంద్రం విధిస్తే రాష్ట్రాలు వసూలు చేసి రాష్ట్రాలే తీసుకునే పన్ను ఏది? Answer A stamp duty. Question number twenty, కింది వాటిలో సమాఖ్య విరుద్ధమైన సంస్థ ఏది? ఆన్సర్ ఏ ప్రణాళికా సంఘం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, ఈశాన్య మండలాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Answer B nineteen seventy one. Question number twenty two, భారత సమాఖ్యను సహకార సమాఖ్యగా అభివర్ణించింది ఎవరు? Answer A Godwin Austen. Question number twenty three, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఉమ్మడి జాబితాలో చేర్చిన అంశం ఏది?
ఆన్సర్ డి పైవన్నీ. విద్య, అడవులు, కుటుంబ నియంత్రణ. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ సర్కారియా కమిషన్ను ఎప్పుడు నియమించింది? అది నివేదికను ఎప్పుడు సమర్పించింది? ఆన్సర్ ఏ పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో సర్కారియా కమిషన్ను ఏర్పరచడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో సర్కారియా కమిషను కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడం కోసం నివేదికను సమర్పించడం అనేది జరిగింది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫిఫ్త్, కేంద్రం నుంచి రాష్ట్రాలకు లభించే ప్రణాళికా సహాయం ఏ ఫార్ములా ఆధారంగా బదిలీ అవుతుంది? Answer A Gadgil formula. Question number twenty sixth, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా విధించే పన్ను ఏది? ఆన్సర్ డి ఏది కాదు. అమ్మకపు పన్ను కాదు, ఆదాయపు పన్ను కాదు, మరియు ఎక్సైజ్ పన్ను కూడా కాదు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, కేంద్రమే విధించి కేంద్రమే వసూలు చేసి ఆ మొత్తాన్ని రాష్ట్రాలకు ఇచ్చే పన్ను ఏది? ఆన్సర్ డి పైవన్నీ. ప్రకటనలపై పన్ను, రైల్వే ఛార్జీలపై పన్ను, అంతర్రాష్ట్ర రవాణాలపై పన్ను. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిత్, కింది వాటిలో కేంద్రం రాష్ట్రాల మధ్య విభజితమయ్యే పన్ను ఏది? ఆన్సర్ డి ఏ మరియు బి, సెంట్రల్ ఎక్సైజ్ మరియు ఆదాయపు పన్ను. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, కింది వాటిలో ప్రత్యక్ష పన్ను కానిది ఏది? Answer central excise. Question number thirty, కేంద్ర ప్రణాళికా సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఏ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం. క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్, జాతీయ అభివృద్ధి మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఏ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం. క్వశ్చన్ నెంబర్ థర్టీ టూ, కింది వాటిలో ప్రధానమంత్రి దేనికి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు? ఆన్సర్ డి పైవన్నీ. నీతి ఆయోగ్, జాతీయ సమగ్రతా మండలి, జాతీయ రక్షణ మండలి.
Question number thirty three, దేశంలో అత్యున్నత విధాన నిర్ణాయక మండలి ఏది? ఆన్సర్ బి జాతీయ అభివృద్ధి మండలి. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫోర్, కింది వాటిలో సమాఖ్య ముఖ్య లక్షణం ఏది? ఆన్సర్ బి అధికార విభజన. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫైవ్, కింది వాటిలో కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏది? ఆన్సర్ డి పైవన్నీ. R S Sarkaria, Rajamannar, M M Punchhi commission. ఈ మూడు కమిషన్లు కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి ఏర్పాటు అనేది చేయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ థర్టీ సిక్స్, కింది వాటిలో నీతి ఆయోగ్ విధి కానిది? ఆన్సర్ డి ప్రణాళిక అమలును సమీక్షించడం. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, కేంద్ర రాష్ట్రాల అధికార విభజనకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి ఉపయోగపడే సూత్రాలను ఏమంటారు? ఆన్సర్ డి పైవన్నీ. Doctrine of colourable legislation, doctrine of implied powers, doctrine of harmonious constructions. Question number thirty eight, ప్రభుత్వ విత్తంపై పార్లమెంటు నియంత్రణ చేసే పద్ధతి ఏది? ఆన్సర్ డి పైవన్నీ. బడ్జెట్, అనుమతి ఉపక్రమణ బిల్లు, ఆర్థిక bill. Question number thirty nine, కేంద్ర సంఘటిత నిధి నుంచి నిధులను తీసుకోవడానికి ఎవరు ప్రతిపాదన చేయాల్సి ఉంటుంది? Answer B parliament. Question number forty, కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు ఈ క్రింది వాటిలో దేనిపై ఆధారపడతాయి? ఆన్సర్ ఏ రాజ్యాంగ ప్రకరణలు, సంప్రదాయాలు, వాడుకలు, న్యాయస్థానాల వ్యాఖ్యానాలపై మరియు సంప్రదింపులు, చర్చలపైన కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు ఆధారపడి ఉంటాయి. Thank you.